పక్కాకు పోతాం.
వద్దన్న పక్కన కొద్దిగా.
స్త్రీలను గౌరవిద్దాం, వారి హక్కులను కాపాడుదాం. స్త్రీలను గౌరవిద్దాం, వారి హక్కులను కాపాడుదాం. స్త్రీలు జగతికి వెలుగు, ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు. ఆడపిల్లను పుట్టనిద్దాం, ఎదగనిద్దాం, చదువు వెలుగు, ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం.
అంతర్జాతీయ మహిళా వార ఉత్సవాలు ఈరోజు మనము ప్రకాశం జిల్లాలో ర్యాలీతో పాటు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రోజు కూడా ఒక్కొక్క థీమ్ పైన మహిళల కోసం for the women and girls rights, equality and empowerment అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాము. స్టేట్ నుంచి కూడా డీటెయిల్డ్గా మనకు ఈ ఉత్సవాలని, వార ఉత్సవాలని ఘనంగా జరుపుకోవడానికి స్టేట్ నుంచి కూడా మనకు యాక్షన్ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన జిల్లాలో మార్చి 8కి అయితే ఘనంగా సెలబ్రేట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఈరోజు ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఈ సందర్భంగా జిల్లా ప్రజల అందరికీ కూడా మీ ఆడపిల్లల్ని బాగా చదివించండి. మహిళలు అందరూ కూడా ఫినాన్షియల్ ఎంపవర్మెంట్ అవ్వాలి, వారు హ్యాపీగా హెల్దీగా ఉండాలని కోరుతున్నాను. Thank you.